Hi friends, welcome back to Priya talks. ఈరోజైతే మేము పెంచల కోన అంటే పెనుశిల కోన అంటారు, నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. బాగా వర్షం పడుతుంది. ఆ వర్షానికి ఈ బటర్ఫ్లైస్ అయితే అంటే సీతాకోక చిలుకలు ఎంత అందంగా ఉన్నాయి అంటే, ఇందాకైతే ఈ కార్పెట్ వేసి ఉన్నారు కదా, దీని మొత్తం ఉన్నాయి అనమాట. ఇంకా దర్శనానికి లేట్ అయిపోతుందని దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చానమాట. తర్వాత తీసుకోవచ్చు ఒక వీడియో అని అని చెప్పి నాకు ఎందుకో వాటిని చూడంగానే ఒక స్మాల్ వీడియో తీసుకోవాలనిపించింది. వాటి దగ్గర పక్కన కూర్చొని ఒక వీడియో తీద్దామంటే అవన్నీ నా చున్నీలోకి వెళ్ళిపోతున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పేసి వాటిని మళ్ళీ బాధ పెట్టడం ఇష్టం లేక అలా ఇదిలిచ్చేసేసి అలా గుళ్ళోకి వచ్చి కాసేపు కూర్చొని ప్రశాంతంగా దేవుణ్ణి ధ్యానం చేసుకొని అక్కడనే కళ్యాణ మండపంలో కాసేపు కూర్చున్నాను అనమాట. కానీ వెదర్ అయితే ఈరోజు అదిరిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఎంత ఇలా డైలీ ఉంటే చాలా బాగుంటుంది కదా ప్రతిరోజు. కానీ ఏం చేస్తాం, రోజు ఉన్నా కూడా కుదరదు.